అలక్ నిరంజన్,
ఇదేంటిది?
ప్రశ్న సరి చేసుకోండి గురువు గారు, మీరు అడగాల్సింది ఇతను ఎవరని.
ఎవరు ఎవరు?
మీ ఎదురుగా నిలబడ్డారు కదా, వారు చాలా పెద్ద బాబా, భూత భవిష్యత్తులు అన్నీ చూడగలరు.
అరే, వీరి విభూతి వల్ల మాకు వర్తమానమే కనిపించడం లేదు, అలాంటిది వీరు భవిష్యత్తు చూడగలరా?
శాంతించండి ప్రభు, శాంతించండి. మీ ఎదుట ఒక మహాయోగి నిలబడ్డారు. వీరు అఘోరి బాబా. నమస్కారం చేయండి.
నమస్కారం. వరుణమాల, ఇక్కడి నుంచి అక్కడికి ఎప్పుడు వెళ్ళావు?
అఘోరి బాబా నాకు గుడిలో కనిపించారు, అక్కడ పంచుకున్నారు.
బాబాని పంచుకున్నారా?
లేదు లేదు స్వామి, గుడిలో ప్రసాదం పంచుతూ ఉంటారు కదా, అక్కడే మేం కూడా ప్రసాదం పెడుతున్నాం. అక్కడే సాధువుల వరుసలో నాకు అఘోరి బాబా కనిపించారు. చూడగానే చెప్పారు, నీ భర్త అంటే మీ భవిష్యత్తుని స్పష్టంగా చూడగలుగుతున్నారు అని. అందుకే మిమ్మల్ని కలవాలని అనుకున్నారు.
అలక్ నిరంజన్, నీకు అదృష్టం కలిసి రాబోతోంది బాలక.
ఒక్కసారి వారు చెప్పేది వినండి.
చెప్పండి.
మా దివ్య దృష్టికి మొత్తం చాలా స్పష్టంగా కనిపిస్తుంది.
అది మాకు కూడా కనిపిస్తోంది.
నీ గ్రహ నక్షత్రాలలో అకస్మాత్తుగా అందర్నీ ఆశ్చర్యపరిచే ఒక మార్పు చోటు చేసుకుంటుంది. ఒక పెద్ద విస్ఫోటకం వంటి మార్పు.
జాగ్రత్త గురువుగారు.
అది ఎన్నో వేల సంవత్సరాలకి ఒక్కసారి మాత్రమే ఎవరో ఒకరి జాతకంలో చోటు చేసుకుంటుంది.
గురువుగారు, ఇతనికి మీ గురించి తెలీదు. ఇతనికి ఏం తెలుసు? ఇతను ఏవైతే మాటలు చెప్తున్నాడో ఇవే మాటలు చెప్పి మీరు రోజు వంద మంది భక్తులు మోసం చేస్తుంటారని ఆ ఇప్పుడు అవే మాటలు మీకు చెప్తున్నాడు.
మూర్ఖుడా, మేమేమీ నిన్ను మోసం చేయడానికి రాలేదు.
క్షమించండి, క్షమించండి బాబా. చిన్నవాడు, మూర్ఖుడు. అతని తరఫున నేను క్షమాపణ అడుగుతున్నాను. మీరు చెప్పాలనుకున్నది పూర్తి చేయండి.
రాజయోగం నీ జాతక చక్రంలో రాజయోగం పట్టే అవకాశం బలపడుతున్నట్టు కనిపిస్తుంది బాలక. రాజపదవి, రాజసింహాసనం, రాజ్య బాధ్యత నీ సొంతమయ్యే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. నువ్వు రాజువి కాబోతున్నావు రానున్న సమయంలో. అలేక్ నిరంజన్, అలేక్ నిరంజన్, అలేక్ నిరంజన్.
అరే, మాకంతటి అదృష్టం ఎక్కడుంది? ఇతను ఎక్కడికి వెళ్ళాడు?
నిజమే గురువుగారు, ఆ రామకృష్ణ పండితుడు మీ జాతకంలో కాలసర్పంలాగా టెస్ట్ చేసుకుని కూర్చున్న దగ్గర నుంచి మీ రాజపురోహితుడి విలువ పోయింది. ఇక మీరు రాజలా అవగలుగుతారు.
అయినా నాకు చాలా బాగా తెలుసు, నా స్వామికి రాజ్యాధికారం మీద ఎటువంటి మోహము లేదు. కాని ఒక్క క్షణం ఆలోచించండి స్వామి, ఒకవేళ ఇది నిజమైతే ఎలా ఉంటుంది?
ఎలా ఉంటుంది?
అద్భుతంగా ఉంటుంది. రాజ్యసభలో ఉన్న వారందరూ గొంతెత్తి మీకు జై జైలు పలుకుతూ ఉంటారు. అప్పుడు అందరూ మహారాజు తాతాచార్యుల వారికి జై, మహారాజు తాతాచార్యుల వారికి జై, మహారాజు తాతాచార్యుల వారికి జై.
అయ్యో జాగ్రత్త గురువుగారు,
ఏమిటి మేము ఇలా చేసాం స్వామి? జాగ్రత్త స్వామి.
ఏమైంది ఆచార్య? ఇక్కడంతా కుశలమేగా?
ఆ కుశలంగా ఉంది లేదు కూడా. మీరిక్కడికొచ్చారేమిటి మహామంత్రి గారు?
మేమే కాదు, మొత్తం విజయనగరం ఇంకా సైన్యం తమను తీసుకెళ్ళడానికి వచ్చింది.
ఎందుకు?
ఇది మహారాజు గారి ఆదేశం.
మహారాజు గారి ఆదేశమా?
స్వామి,
అంతగా మేమేం చేశామని సైన్యం మొత్తం ఇక్కడికి వచ్చింది?
ముందు తమరు పదండి ఆచార్య, అంతా తెలిసిపోతుంది.
లేదు
లేదు, మేము రాము.
పదండి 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 గురువు గారు, పదండి
పదండి గురువుగారు, పదండి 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 గురువుగారు.
మేమెక్కడికి వెళ్ళం, మేమెక్కడికి వెళ్ళం, మేమెక్కడికి వెళ్ళం,
రండి గురువు గారు,
ఈ పూల గుత్తిలో పూలు కూడా తీసుకువెళ్ళండి. చూడండి ఎలా వాడిపోయాయో. వెళ్ళండి, వెళ్ళి వీటిని మార్చి తీసుకురండి.
అలాగే మహారాణి గారు.
చిన్న మహారాణి గారైతే పుట్టింటికి వెళ్ళిపోయారు, అది కూడా మహారాజును తీసుకుని. కానీ మేమిక్కడ వారి పనులన్నీ చేయాల్సి వస్తుంది. ఇది మా నాన్నగారి చేతిరాత. అయ్యో భగవంతుడా, అమ్మ ఆరోగ్యం బాలేదా? నాన్నగారు మమ్మల్ని వెంటనే రమ్మని రాశారు. అంటే చిన్న మహారాణి గారికి అందిన సందేశం అది వారి కోసం కాదా, మా కోసమా? అనారోగ్యంగా ఉన్నది వారి తల్లి కాదు, మా తల్లి. అంటే దీని అర్థం చిన్న మహారాణి గారు మహారాజుని తీసుకుని అనవసరంగా వారి పుట్టింటికి వెళ్ళిపోయారా? అయ్యో భగవంతుడా, మేమిప్పుడేం చేయాలి? కానీ వెళ్ళి తీరాలి కదా. మహారాజు కూడా ఇక్కడ లేరు. దీపలత,
చెప్పండి మహారాణి గారు.
దీపలత, మేం పుట్టింటికి వెళ్ళడానికి అన్ని ఏర్పాట్లు చేయించండి. మేం వెంటనే మా పుట్టింటికి బయలుదేరాలి.
అలాగే మహారాణి గారు.
ఆ మరొక విషయం, మహామంత్రి గారికి రామకృష్ణ పండితుల వారికి మా సందేశాన్ని పంపించే ఏర్పాట్లు చేయండి.
తమరి ఆజ్ఞ మహారాణి గారు.
భగవంతుడా, మా అమ్మ క్షేమంగా ఉంటే చాలు, ఆరోగ్యంగా ఉండాలి.
పదండి గురువు గారు, పదండి.
మేమెక్కడికి రాం, మేమెక్కడికి రాం.
ఎంతమంది జనమా? ఎందుకు?
మణి, ఇప్పుడు చూడు, వీరి పని అయిపోయినట్టే. జై శ్రీరామ్. వీరి భరతం పడతారు. గురువు గారు, మీ పాపాల కడవ పగిలిపోయినట్టు అనిపిస్తుంది. చూస్తుంటే మహారాజు గారికి మీరు చేసిన చెడ్డ పనులన్నిటి గురించి తెలిసిపోయినట్టుంది. సైనికులు మిమ్మల్ని బంధించి తీసుకెళ్ళటానికి వచ్చారు.
అసలు మేమేం చేశామని మమ్మల్ని తీసుకువెళ్ళడానికి ఇంతమంది జనం రావడానికి? మంత్రిగారు, ఇదంతా ఏమిటి? అసలు ఇక్కడ ఏం జరుగుతోంది మంత్రిగారు, చెప్పండి.
ఓర్పు వహించండి ఆచార్య, అదే చెప్పబోతున్నాను.
అయ్యో,
మీ అందరికీ తెలుసు కదా, మన రాజ్య చిన్న మహారాణి తిరుమలాంబ గారి తల్లిగారి ఆరోగ్యం బాగోలేదు. వారి పరిస్థితి చాలా దారుణంగా ఉంది.
ఇందులో మేం చేసిన నేరమేముంది? వారి ఆరోగ్యాన్ని మేమేమైనా పాడు చేశామా ఏమిటి? మేం వారి తల్లిగారిని చూసి కూడా ఎన్నో సంవత్సరాలైంది.
అందుకే మన మహారాజు గారు చిన్న మహారాణి గారితో పాటు వారి పుట్టింటికి వెళ్లాల్సి వచ్చింది.
చూడండి మంత్రిగారు, మేం ప్రమాణం చేస్తున్నాం, మేమేమీ చెయ్యలేదు.
అందుకే మన మహారాజు గారి ఆదేశం ఏమిటంటే, వారు రాజ్యంలో లేని సమయంలో వారి స్థానంలో రాజ్య బాధ్యతలన్నీ రాజపురోహితులు తాతాచార్యులు వారు చూసుకుంటారు. ఇది మహారాజు గారి ఆదేశం. మన రాజ్య సింహాసనం మీద ఆచార్య తాతాచార్యుల వారిని కూర్చోబెట్టాలి అని.
మేం వింటున్నది నిజమేనా?
మహారాజు గారి ఆదేశం ప్రకారం రాజపురోహితుల తాతాచార్యుల వారు మనకు తాత్కాలిక మహారాజుగా ఉంటారు.
భగవంతుడా!
చెప్పండి, తాత్కాలిక మహారాజు తాతాచార్యుల వారికి తాత్కాలిక మహారాజు తాతాచార్యుల వారికి తాత్కాలిక మహారాజు తాతాచార్యుల
జై! జై!
స్వామి, మీరు మహారాజు అయిపోయారు.
వారికి తాత్కాలిక మహారాజు తాతాచార్యుల వారికి తాత్కాలిక మహారాజు తాతాచార్యుల వారికి తాత్కాలిక మహారాజు తాతాచార్యుల వారికి.
జై! జై!
ఇదేంటి?
ఎంతో అందమైన, సుమనోహరమైన, ఆనందదాయకమైన కల కంటున్నానేమో. ఇక్కడికి రండి మూర్ఖులారా, కలలో అయినా మమ్మల్ని ప్రశాంతంగా ఉండనివ్వచ్చు కదా.
కలలో అంతగా ఏం చూశారు గురువుగారు?
మేం కలలో ఏం చూశామో తెలుసా? హఠాత్తుగా మహామంత్రి తిమ్మరుసు ఇంకా రామకృష్ణ పండితుడు మా నివాసానికొచ్చి మాకు తెలియజేశారు, మహారాజుగారు లేని సమయంలో మమ్మల్ని మహారాజుగా ప్రకటించారట. ఏదో మేము సాక్షాత్తు స్వర్గంలో ఉన్నట్టే అనిపించింది. ఆహాహా, ఎంత అద్భుతమైన దృశ్యం! మేము మహారాజు గారి మంచం మీద పడుకొని ద్రాక్ష పళ్ళు తింటున్నాం. ఇలా ఇలా మా పక్కన పండ్ల రసం ఉన్న పాత్ర కూడా ఉంది. ఇలా ఎదురుగా సౌందర్యవతి సౌదామినీదేవి నాట్యం. ఇలా ఇద్దరు దాసీలు ఇక్కడ ఈ భుజాన్ని పడుతూ, ఇద్దరు దాసీలు ఇక్కడ ఈ భుజాన్ని నొక్కుతూ, ఇద్దరు దాసీలు అక్కడ ఆ కాలిని నొక్కుతూ, ఇద్దరు దాసీలు ఇక్కడ.
మేము మీ కలలో లేమా స్వామి?
నువ్వు ఇక్కడే ఉన్నావా?
అవును స్వామి, కానీ మీరు నేను అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పలేదు. మేం మీ కలలో లేమా
లేవు. ఆ ఉన్నావు ఉన్నావు, ఎక్కడో దూరంగా కూర్చున్నావు. మేం చెప్పిన దానికి అర్థం కొంచెం దూరంగా కూర్చున్నావని. నువ్వు అక్కడ కూర్చొని సత్యనారాయణ జపం చేస్తున్నావు. మేమందరం అది వింటున్నాం. మేము సౌదామినీదేవి, ధని, మణి, దాసీలు అందరం మంత్రముగ్ధులైపోయి నువ్వు చెప్పింది వింటున్నావు. అయినా నువ్వు లేకుండా మాకు కలలు ఎక్కడొస్తాయి ప్రియవరుణమాలా?
స్వామి?
అయ్యో, మాకైతే మేం మహారాజు అయిపోయామనే అనిపించింది. ఎంత అద్భుతమైన కలో కదా.
ఇది కల కాదు స్వామి.
కలే ఇది, కలే. కల కన్నది మేవా నువ్వా?
లేదు లేదు స్వామి, అది కలే, కానీ సగమే.
మిగిలిన సగం ఏమైంది?
మిగిలిన సగం కల కాదు, నిజమే. రామకృష్ణ పండితులు ఇంకా మహామంత్రి తిమ్మరుసు గారు స్వయంగా వచ్చారు. వారితో పాటు మొత్తం జన సమూహం ఇంకా రాజ్య సైన్యం కూడా వచ్చారు.
అలాగా?
మహారాజు గారు వారు లేనప్పుడు వారి స్థానంలో తమరిని విజయనగరానికి తాత్కాలిక మహారాజుగా ప్రకటించారు.
ఏమిటి అన్నది నిజమా?
అవునండి.
గురుమాత చెప్పింది నిజమే గురువు గారు. మీరేం దొంగ బందిపోటు కాదు కదా.
అంటే కాదు అంటున్నాను. ఇప్పుడు మీరు రాజ్యసభలో రాజపురోహితులు కాదు, ఇప్పుడు మీరు విజయనగరం తాత్కాలిక మహారాజు గారు, తాత్కాలిక మహారాజు తాతాచార్యుల వారు. ఇదిగో చూడండి, ఇది రాజమాల గురువు గారు.
ఇదేంటి? అయితే ఇది మా మెళ్ళోకి ఎలా వచ్చింది?
గురువుగారు, ఈ రాజమాలని స్వయంగా రామకృష్ణ పండితులు గారు, మహామంత్రి గారు మీ మెడలో వేసి వెళ్ళారు.
నిజమా?
అవును గురువు గారు, అబద్ధం చెప్పాలనుకుంటే మీ మీద ఒట్టు పెట్టి ఉండేవాడిని కదా.
మణి, మమ్మల్ని ఒకసారి గిల్లు, అప్పుడే మాకు నమ్మకం కలుగుతుంది మేము చూసింది అంతా కల కాదు అని.
చెప్పండి గురువుగారు.
అమ్మా, అంతా నిజమే, మేం మహారాజు అయిపోయాం. ఇది గనక నిజమైతే మరి మేము ఇక్కడేం చేస్తున్నాం? మేమిప్పుడు రాజసభలో ఉండి తీరాలి కదా.
గురువుగారు ఎక్కడికి వెళ్ళిపోయారు? నాకెక్కడా కనిపించడం లేదు.
ఇరుగు.
గురువుగారు వచ్చేసారు, వచ్చేసారు.
ఎవరి కోసం ఎదురు చూస్తున్నారా మూర్ఖులారా? మహారాజు సభకి ఒంటరిగా వెళ్తారా ఏమిటి? పదండి.
ఇప్పుడు నా స్వామి మాయలు కూడా చేయడం మొదలుపెట్టారు.
ఆహా, చివరికి రాజవ్వాలి అనే మా కోరిక నెరవేరబోతోంది. ఎంత ఆనందంగా అనిపిస్తోందో. ఆ రామకృష్ణ పండితుడు మా ఎదుట తల వంచుకొని నిలబడితే ఇలా, అప్పుడు మేము మా సింహాసనం మీద కూర్చుని అతనొక పురుగులాగా పాకుతుంటే చూస్తూ ఆనందిస్తాం.
మణి, పిల్లిని పెద్ద పులి అనుకోవటం చాలా సార్లు చూసాం, కానీ నక్కతోలు కప్పుకున్న వ్యక్తి రాజసింహాసనం మీద కూర్చోటం ఇదే మొదటిసారి చూస్తున్నా.
మూర్ఖులారా, మేం పుట్టిందే మహారాజు అవ్వడానికి. ఏదో కొంచెం ఎక్కువ సమయం పట్టిందంతే రాజసింహాసనం వరకు చేరుకోవడానికి. మేం పుట్టిందే మహారాజు అవ్వడానికి. ఏదో కొంచెం ఎక్కువ సమయం పట్టిందంతే రాజసింహాసనం వరకు చేరుకోవడానికి.
గురువుగారు ఎవరైనా మిమ్మల్ని గౌరవిస్తేనే కదా. మీరే చూడండి, మీరు రాజు అవడానికి ఎవరికి ఇష్టం లేదు, ఎవరికి కొంచెం కూడా గౌరవం లేదు, ఎవరూ మిమ్మల్ని పట్టించుకోవడం లేదు, జయజయలు లేవు, సత్కారాలు లేవు, హారతులు లేవు, పూలమాలలు లేవు, ఏ ప్రకటన లేదు, ఏ ప్రశంసలు లేవు. మీరే చూడండి, అందరూ మౌనంగా నిలబడ్డారు. ఆ
అవును, అది నిజమే. అయితే చెయ్యండి, ప్రకటించండి మేము వచ్చామని.
ఏం చేయాలి గురువుగారు?
అది కూడా కొంచెం గట్టిగా చెయ్యండి.
తమరి ఆజ్ఞ గురువుగారు,
తమరి ఆజ్ఞ గురువు గారు, ఇప్పుడే
ఇట్రా,
ఇప్పుడే చేస్తాం.
చేసేస్తాం.
చేయండి.
పాపులకే పాపి, మోసగాళ్ళకి మోసగాడు, గురుగారు, నన్ను పూర్తిగా చెప్పనివ్వండి. కొంచెం కూడా సిగ్గులేని వారు, పాపులలో మహాపాపి, మోసగాళ్ళు, దుష్టులు,
సంస్కారం లేనివారు, బుద్ధి లేనివారు, బుర్ర లేనివారు, మహాపాపులు, అవకాశవాదులు,
అత్యాచారులు, దురాచారులు, పొగరుబోతులు, పాపుల పుట్ట, మోసాల తట్ట.
మీరందరూ కాస్త జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఏ మహారాజు అయితే మీ ఎదుటికి రాబోతున్నారో వారు ఇటువంటి దుష్టులను నాశనం చేస్తారు. ముందుకు పదండి గురువుగారు.
మన తాత్కాలిక మహారాజు శ్రీ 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 రాజా తాతాచార్యులు వారు రాజ్యసభకి వేం చేయబోతున్నారు.
తీసేయ్.
ఏంటి గురువు గారు?
మహారాజు ముందు నుంచి ఆ తాత్కాలిక అనే పదాన్ని తీసేయ్. ఇలా మాటి మాటికి తాత్కాలిక అనాల్సిన అవసరం ఏముంది?
అలాగే చెప్తాను గురువుగారు. మన మహారాజు గారు శ్రీ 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 తాతాచార్యుల వారు రాజ్యసభలోకి ప్రవేశించబోతున్నారు.
ప్రవేశించబోతున్నారు. మహారాజు తాతాచార్యులకి, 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 మహారాజు తాతాచార్యులకి.
జై! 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 జై!
ఆనందం, ఆనందమే ఆనందం. శుభాకాంక్షలు తాతాచార్య. చివరికి రాజసింహాసనాన్ని నీ సొంతం చేసుకున్నావు. అద్భుతం అయ్యా. ఆగు తాతాచార్య, ఇంత సులువుగా రాజసింహాసనం మీద కూర్చుంటే వీళ్ళందరూ పదవి మీద మోహం ఉందనుకుంటారు. ఏదో ఒకటి చేసి తీరాలి. దాంతో వీళ్ళందరూ స్వయంగా వచ్చి నిన్ను రాజసింహాసనం మీద కూర్చోబెట్టాలి. వారే నీకు రాజ్యాభిషేకం చెయ్యాలి. అప్పుడొస్తుంది అసలైన ఆనందం. ఏదో ఒకటి చేసి తీరాలి తాతాచార్య. లేదు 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 లేదు, ఇది మా వల్ల అయితే కాదు, ఇది సాధ్యం కాదు.
ఏమిటాచార్య?
ఈ స్థానం, ఈ రాజసింహాసనం, ఇది తుల్వవంశ ప్రతిష్ఠ. మేం దీని మీద కూర్చోలేం, ఇది అసంభవం.
కానీ ఆచార్య, ఈ అధికారాన్ని స్వయంగా మహారాజు గారే మీకు అప్పగించారు.
అవును, ఇచ్చారు, ఖచ్చితంగా ఇచ్చారు. పైగా ఇందుకు మేం మన ప్రియమైన మహారాజు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాం. కానీ మాకైతే ఈ బాధ్యతని తీసుకునే అర్హత ఉందని అనిపించడం లేదు. మేం ఈ స్థానంలో ఎలా కూర్చోగలం? ఇక్కడ మన మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారు కూర్చునేవారు కదా.
ఎవరైనా సరే మన గొప్ప సామ్రాట్ శ్రీకృష్ణదేవరాయల వారి ఈ గౌరవప్రదమైన పూజించదగ్గ స్థానంలో ఎలా కూర్చోగలరు? లేదు లేదు, ఇది మా వల్ల అయితే మాత్రం కాదు.
కానీ తాత్కాలిక మహారాజు గారు, మీరు మర్చిపోయినట్టున్నారు. ఆ మహారాజు గారే మీకు ఈ బాధ్యతని అప్పగించారు. ఈ స్థానంలో మీరు కూర్చొని మీ అనుభవ జ్ఞానంతో రాజ్య బాధ్యతలు నిర్వర్తించాలి.
ఆ మాకు బాగా తెలుసు, చాలా బాగా తెలుసు. కానీ మేం మాత్రం ఏం చేయగలం? వల్ల కావట్లేదే, ఇది మా వల్ల కావట్లేదు.
కానీ ఆచార్య
లేదు మంత్రి గారు, మా వల్ల కాదు. మీరు మమ్మల్ని ఏమాత్రం బ్రతిమిలాడొద్దు. దయచేసి మమ్మల్ని బలవంతం చెయ్యకండి. ఇది మా వల్ల కావట్లేదు, ఇది నిజంగానే మా వల్ల కాదు.
మణి, నువ్వు చూస్తూ ఉండి ముసలాడి చేతికి అణువంత కూడా దక్కదు, అంతా చేజారిపోతుంది.
అరే వదిలేయ్ వదిలేయ్.
ఇప్పుడు మీరే చెప్పండి, మీరు మా స్థానంలో ఉండుంటే మీరు మన మహారాజు గారి స్థానంలో కూర్చునుండేవారా?
ఆచార్య గారు నన్నేం చెప్పమంటారు?
మీరు కూడా ధర్మ సంకటంలో పడిపోయారు కదా, సరిగ్గా మాలాగానే.
మరైతే ఏం చేయమంటారు ఆచార్య? అంటే తాత్కాలిక మహారాజు గారు, ఇప్పుడు ఈ సమస్యకి పరిష్కారం అయితే వెతికి తీరాలి కదా.
అయితే పరిష్కరించండి.
తాత్కాలిక మహారాజు గారు, ఈ రాజ్యసభ మొత్తం అది చెప్పగల వ్యక్తి ఒకరే ఉన్నారు.
మాకు తెలుసు.
అది వారే మన సభకు చెందిన ముఖ్య సలహాదారులు రామకృష్ణ పండితులు గారు. ఇక వీరే మన సమస్యకి పరిష్కారం చెప్తారు.
సర్వనాశనమైపోయింది. ఈ రామకృష్ణ పండితుడుంటే ఇక అంతే.